పువ్వులతోనే దేవుడిని ఎందుకు పూజించాలి? పువ్వులతో దేవుడిని ఎందుకు పూజిస్తాము? మన నిత్యం భగవంతుడికి పువ్వులతోనే పూజ చేస్తుంటాం. ఏ పూజ అయినా పుష్పాలదే. పుష్పంకే ప్రాధాన్యత ఇస్తాము. దేవుడికి పూజించాలి, పూజ చేస్తే పూలు పక్కన పెట్టుకొని పూజిస్తూ ఉంటాము. పుష్పాల్లో సర్వదేవతలు ఉంటారని ప్రతీతి. ఎందుకు పూజిస్తారంటే పుష్పంలో దేవతలు ఉంటారని మనం నమ్ముతూ ఉంటాం. పువ్వుల్లో ఉన్న పరమాత్మ పువ్వులతోనే ప్రసన్నమవుతారట. పువ్వులతోనే ఆయన కరుణిస్తాడు. దేవుడికి పువ్వుల సువాసన అంటే మహా ఇష్టమని అంటారు. పుష్పం త్రివర్ణ సాధనం కాబట్టి సంపద, స్వర్గం, మోక్షాన్ని కలిగిస్తుందని భక్తుల నమ్మకం. దేవుళ్ళకు ఇష్టమైన పూలతో పూజ చేస్తే కోరికలు నెరవేరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకని మనం గుడికి వెళ్ళేటప్పుడు కూడా పూలు కానీ లేదంటే ఏమైనా మన దగ్గర ఉన్న డబ్బులు కానీ వెళ్ళాలి తప్ప ఉత్తి చేతులతో వెళ్ళకూడదు. పూజ చేసేటప్పుడు ఒక మీరు పూజ చేసినా చేపినా స్నానం చేసి వచ్చాక దేవుడికి ఒక నమస్కరించి ఒక పువ్వు పెట్టినా చాలు, ఆయన మీ మీ కోరికని మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అండ్ మీ కోరిక ఏంటో స్వీకరిస్తాడు. అది కర్మబద్ధంగా కర్మ సిద్ధాంతంగా ఉండేలా చూసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.